రెండు తెలుగు రాష్ట్రాలపై వరుణుడు తన ప్రభావాన్ని చూపిస్తున్నాడు. ఇదే సమయంలో ఆగ్నేయ బంగాళాఖాతంపై ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. మంగళవారం నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ కేంద్రం వెల్లడిస్తోంది. 48 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ దక్షిణ మధ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ చెబుతోంది. అయితే దీని ప్రభావంతో ఈ నెల 22వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయి ఏపీలో. ఇక వాతావరణ కేంద్రం తాజాగా ఈ విషయాన్ని అయితే తెలియజేసింది. మరో 5 రోజుల పాటు ఏపీకి వర్ష సూచనని తెలియజేస్తూ ఉన్నారు వాతావరణ శాఖ అధికారులు. ఇక శ్రీకాకుళం, విజయనగరం, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, అలాగే రాయలసీమలో అనంతపురం, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఆదివారం పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. సోమవారం ఉదయానికి కూడా కొన్ని ప్రాంతాల్లో వర్ష ప్రభావం కనిపిస్తుంది. ఇక అక్టోబర్ 21 మధ్యాహ్నం నుంచి దక్షిణ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర వాతావరణ పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. పూర్తిగా మబ్బు పట్టే అవకాశం ఉంది. అల్పపీడన నేపథ్యంలో మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లొద్దంటూ ఇక కలెక్టర్ కూడా తెలియజేస్తున్నారు. సముద్రంలో ఉన్నవారు 21వ తేదీలోపు తీరానికి రావాలని, వాతావరణ మార్పులు గమనించి జాగ్రత్తలు పాటించాలనే విషయాన్ని తెలియజేస్తున్నారు. అయితే ఈ నెలాఖరు వరకు భారీ వర్షాలు మాత్రం ఏపీని విడిచిపెట్టే అవకాశం లేదని తెలుస్తోంది. ఇక తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి. ఈరోజు తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, అదేవిధంగా మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట్, జోగులాంబ గద్వాల జిల్లాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్ వాతావరణ కేంద్రం తాజాగా ఈ విషయాన్ని తెలియజేసింది. ఇక సోమవారం చూస్తే తెలంగాణలోని పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, సిద్దిపేట, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేటలో కూడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈరోజు రేపు తెలంగాణలో కొన్ని జిల్లాల్లో తేలికపాటి ఉరుములతో 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నట్టు అంచనా వేస్తోంది వాతావరణ శాఖ. ఏపీకి కూడా దీని ప్రభావం అయితే ఉండబోతున్నట్టు తెలియజేస్తోంది. ఏపీకి కూడా దాదాపు మరో 4 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని తెలియజేస్తున్నారు. మరో అల్పపీడన ప్రభావం అయితే ఏపీకి వచ్చే వారం ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తోంది వాతావరణ శాఖ.